హాయ్ అండి, welcome back to Warangal vantalu. ఈరోజు వీడియోలో క్విక్ అండ్ ఈజీగా చేసుకునే ఒక Lunchbox రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే హడావుడి లేకుండా సింపుల్గా త్వరగా Lunchbox చేయాలన్నా, సో ఇంట్లో సమయానికి కూరగాయలు లేకపోయినప్పుడు ఈ రెసిపీ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా త్వరగా అయిపోయే ఈ Lunchbox రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఇక్కడ నేను ఒక పావు కేజీ దాకా రైస్ను వండుకొని చల్లార్చుకొని పక్కనుంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసి ఒక నిమిషం పాటు వీటిని దోరగా ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు మినపప్పును కూడా వేసి ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి కొంచెం ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులో ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఫ్రై చేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలాగే టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులో మీడియం సైజు ఒక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఫ్రై చేయండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసేసి వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ మసాలాలు మాడిపోకుండా కలుపుకుంటూ ఒక హాఫ్ మినిట్ వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత ఇందులో ముందు మనం ఉడికించి పెట్టుకున్న ఈ రైస్ మొత్తాన్ని వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఈ రైస్ మొత్తాన్ని కూడా ముందు మనం చల్లార్చుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా కూడా వేడెక్కి అంత కలిసి అంతవరకు కలుపుకోండి. ఇలా మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని వేసి అలాగే ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండి ఇదంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోండి. అంతే, వేడివేడిగా ఈ రైస్ని ఆనియన్తో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చూసిన తర్వాత మీకు చాలా సింపుల్గా అనిపించింది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ చేయడం కూడా చాలా ఈజీ. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.